హాయ్ అండి, welcome to my channel Suvarchala's kitchen. ఈరోజైతే నేను avakaya pachadi ఎలా తయారు చేసుకుందామో మీ ముందుకి తీసుకొచ్చాను. ముందుగా ఒక బౌల్లో నీళ్ళు పోసుకొని మామిడికాయలన్నీ నీళ్ళలో వేసుకొని 10 లేదా 15 మినిట్స్ నానపెట్టుకోండి. ఎందుకంటే మట్టి ఉంటే ఏదన్నా ఉంటే నాని త్వరగా వస్తుంది. అలాగే ఇప్పుడు మామిడికాయలన్నీ నీళ్ళలో వేసుకొని ఒక టవల్ మీద ఆరేసుకోవాలి అన్నీ శుభ్రంగా. చూసారు కదా, ఆరేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత వాటిని ఒక్కొక్క కాయని శుభ్రంగా తుడుచుకోవాలి. తడి లేకుండా మనం తుడుచుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మామిడికాయని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకొని లోపల విత్తనం అనేది తీసేయాలి. టెంకు తీసేసిన తర్వాత మనం సన్న సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సమానంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, అన్నీ సమానంగా కట్ చేసుకున్నాం మేమైతే. చూసారా, అన్నీ సమానంగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు వీటిని ముక్కు పైన సన్నగా పొర లాంటిది తొక్కు ఉంటుంది. ఆ తొక్కు మాత్రం కంపల్సరీగా తీసేసుకోవాలి. అగో చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేసుకోవాలి. తీసేసుకొని ముక్కలన్నీ మళ్ళీ ఒకసారి మనం తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. 10 లేదా 15 మినిట్స్ ఆరబెట్టేసుకుందాం. ఇప్పుడు కావాల్సినవి నూనె, ఆవాలు, కల్లుప్పు, కారం, మెంతులు తీసుకోవాలి. ఆవాలైతే నేను ఇంట్లోనే ఆవు పొడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. కల్లుప్పు అయితే కల్లుప్పు మిక్సీ వేసుకొని సాల్ట్ లాగా తయారు చేసుకుంటున్నాను. చూసారా, మిశ్రమం తయారైపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే please subscribe to my channel Suvarchala's kitchen. అలాగే మనం ఇప్పుడు చిన్నులపాయలు కూడా తీసుకోవాలి. నేనైతే 50 గ్రామ్స్ తీసుకున్నాను. అవి సగం మాత్రం పచ్చ పచ్చగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను చిన్నులపాయలు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు నేనైతే మెజర్మెంట్తోనే చేస్తున్నానండి. కేజీ మామిడికాయలు ముక్కలు అయినాయండి కేజీ. ఇప్పుడు ఆయిల్ అంతా పట్టాలి వాటికి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ ముక్కలన్నీ ఒక ప్లేట్లో వేసేసుకుందాము. కలుపుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది కాబట్టి పెద్ద ప్లేట్లో వేసేసుకుందాం. మీకు ఈ వీడియోగా నచ్చినట్టు లైక్ చేయండి అండి. అలాగే కల్లుప్పు మిక్సీ పట్టుకొని వేసుకున్నాం కదండి, అది వేసేసుకున్నాను. ఆవు పొడి కూడా వేసుకున్నాను.
50 గ్రామ్స్ అండి ఆవు పొడి, కల్లుప్పు కూడా 50 గ్రామ్స్. అలాగే పచ్చపచ్చగా మిక్సీ వేసుకున్నాను కదండి చిన్నుల్లిపాయలు, అది కూడా వేసుకున్నాను. కారం కూడా వేసుకున్నాను. కారం కూడా 50 గ్రామ్స్ వేసుకొని అంతా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. చూసారా, ముక్కలకి బాగా పట్టేసింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడి ఏ డబ్బాలో పెడుతున్నాం ఆ డబ్బా అడుగున కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూసారండి, ఇప్పుడు పచ్చడి మొత్తం డబ్బాలో వేసేస్తున్నాము. కారం అయితే బాగా పట్టేసింది ముక్కలకి, కలపడం వల్ల ఆయిల్ వేసాం కదండి. ఈ పచ్చడి అంతా ప్రిపేర్ చేసినాక పైన మాత్రం మనం చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుందాము. ఆయిల్ అయితే అర కేజీ పట్టిందండి మాకు. ఇప్పుడు మూత కట్టేసి, టవల్ వేసి మూత కట్టేసి 3 డేస్ తర్వాత ఓపెన్ చేయాలండి. మనం గట్టిగా గాలిపోకుండా మూత కట్టేసేయాలి. ఇప్పుడు 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే avakaya pachadi రెడీ అంది. చాలా నూనె చూసారా అంత పైకి తేలుతూ ఉంది. దీన్ని మనం ఒకసారి కలితిప్పుకుంటూ ఉండాలి. మూడో రోజు దీంట్లోనే కలిపేస్తున్నానండి, కేజీయే కాబట్టి కొంచెం అని. నేనైతే వేరే ప్లేట్లో ఏమి వేసుకోలేదు. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోవాలి. తగ్గితే మనం మళ్ళీ ఇప్పుడు ఉప్పు కారం ఆయిల్ వేసుకోవచ్చు.
అంతేనండి, avakaya pachadi ready. Thanks for watching.
ఆవు పొడి అయితే వేసుకోకూడదండి.